ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
వెంకటగిరిలోని టిడ్కో ఇళ్లను పరిశీలించేందుకు వచ్చిన టిడ్కో చైర్మన్ అజయ్ కుమార్ కు ఘన స్వాగతం పలకడంతో పాటు పుష్పగుచ్చమును వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ అందించారు. వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణతో పాటు టిడ్కో చైర్మన్ అజయ్ కుమార్లను శాలువాలు కప్పి జనసేన జిల్లా కార్యదర్శి రాధమ్మ, జనసేన పార్టీ నియోజకవర్గ సీనియర్ నాయకులు జంపాల ప్రకాష్లు సన్మానించారు. టిడ్కో లబ్ధిదారులతో టిడ్కో చైర్మన్ అజయ్ కుమార్ పలు విషయాలను మాట్లాడారు. టిడ్కో చైర్మన్ అజయ్ కుమార్ ను జనసేన నాయకులు శాలువాలు కప్పి సన్మానించారు. టిడ్కో ఇళ్ల వద్ద అవసరమైన మౌలిక వసతులను ఏర్పాటు చేయాలని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ వినతి పత్రాన్ని చైర్మన్ అజయ్ కుమార్ కు అందజేశారు. ఈ కార్యక్రమంలో వెంకటగిరి నియోజకవర్గ జనసేన నేత తోట కృష్ణయ్య, మాజీ AMC chairman Pulikala Rajeswararao, Padmashali corporation director Sriramdas Gangadhar, Telugu యువత రాష్ట్ర కార్యదర్శి కేవీకే ప్రసాద్, జనసేన పట్టణ అధ్యక్షులు అనిల్ కుమార్, మాజీ పట్టణ అధ్యక్షులు మంకు ఆనంద్తో పాటు తెలుగు తమ్ముళ్ళు, అధికారులు ఉన్నారు.
కాదు, ఫేర్ ప్రైస్ షాప్స్. ఇక్కడ మాకు రేషన్ షాపులు లేవు, రేషన్ షాప్స్ పెట్టిండి అని చెప్పారు. మీ అందరికీ మంచి వార్త ఏంటంటే, ఎమ్మెల్యే గారికి ఇప్పుడే మాట్లాడుతూ చెప్పాను నేను, ఇక్కడ ఎంతమంది ఉంటున్నారు, ఎన్ని కుటుంబాలు ఉంటున్నాయి ఒకసారి చూసి ఆ కుటుంబాలని మొత్తం వాళ్ళకి తగ్గట్టు రేషన్ ఇవ్వడానికి ఒక షాప్ సరిపోతుందా, రెండు షాపులు కావాలా చేసి మీరు దరఖాస్తు చేసుకుంటే ఇమ్మీడియట్గా రేషన్ షాప్ పెడతాము. మీరు దరఖాస్తు పెట్టుకున్న ఒక 15 రోజులకి మీకు శాంక్షన్ అవుతుంది సార్. మీరు ఒక నెల లోపల ఇక్కడ రేషన్ షాప్ స్టార్ట్ చేయొచ్చు. ఓకే. రెండోది మీరు అడిగింది ఏంటంటే సచివాలయాలు. పెన్షన్ కావాలంటే మాకు సచివాలయాలు మీరు ఎక్కడి నుంచో వచ్చారు, సచివాలయాలకి దూరం పోవాల్సి వస్తున్నదని చెప్పి ఒకటి అడిగారు. దాని గురించి కూడా మాట్లాడాం. ఇక్కడ పెన్షన్ ఇంటింటికి పెన్షన్ కాబట్టి పెన్షన్లు మీకు ఇంటికే వచ్చి ఇస్తారు కాబట్టి దాన్ని కూడా ఎమ్మెల్యే గారిని పరిశీలిస్తే చేస్తానని చెప్పారు. అవసరమైతే సచివాలయము ఇక్కడ ఒకటి పెట్టడమా లేకపోతే ఉన్న సచివాలయం మారడమా చూస్తాము. సచివాలయం గురించి మాత్రం కొంచెం టైం కావాలా, కానీ ఎమ్మెల్యే గారు దాని గురించి ఆల్రెడీ చెప్పారు. పెన్షన్ వరకు మీకు ఇంటికి తెచ్చిస్తారు కాబట్టి మీరు ఎక్కడికో పోకుండా పెన్షన్ మీ ఇంటికి వచ్చే విధంగా ఎమ్మెల్యే గారిని నేను మీ అందరి ముందు రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. సార్, ఇది ఇంటింటి పెన్షన్ కాబట్టి అది కొంచెం ఇక్కడనే పెన్షన్స్ డిస్ట్రిబ్యూట్ చేసేటట్టు కొంచెం చూడండి సార్ టిడ్కో కాలనీస్లో. మూడోది మీరు అడిగింది, మాకు ఇక్కడ ఏదైతే బరియల్ గ్రౌండ్ శ్మశానం ఇది కావాలన్నారు, దాన్ని నేను పరిశీలిస్తాను. ఇక్కడ భూమి ఎంత ఉంది, ఒక శ్మశాన ఇవి ఏర్పాటు చేయాలంటే ఎంత భూమి కావాలా, మనకు ఫ్రీగా ఎక్కడుందో చూసి నేను మీకు 15 రోజుల లోపల దీనికి సమాధానం మీకు ఇక్కడ వచ్చి చెప్తానని చెప్పి, ఖచ్చితంగా కూడా ఇక్కడ అంటే స్థలం ఉందా లేదా పరిశీలించాలా. మా ఇక్కడ ఈ గారు ఉన్నారు, మెప్మా ఆఫీషియల్స్ ఉన్నారు, ఎస్సీ గారు ఉన్నారు, వారితో నేను మాట్లాడి ఒకవేళ స్థలం ఉందంటే ఎక్కడ పెట్టచ్చు అని చూసి ప్రపోజల్ పెట్టమంటాను. పెట్టి దాన్ని శాంక్షన్ చేసే విధంగా నేను చూస్తాను. దాన్ని నేను పరిశీలించే టైం అడుగుతున్నా మిమ్మల్ని, 15 రోజులు టైము మీకు శ్మశానం గురించి. ఇకపోతే జంగిల్ క్లియరెన్స్ ఇక్కడ ఈ మీరు చూస్తే యాక్చువల్గా అమ్మ నేను చాలా టిడ్కో కాలనీస్ తిరిగి వస్తున్నా. ఇప్పటికి దాదాపు ఒక 20-25 టిడ్కో కాలనీ తిరిగి ఇవాళ ఇక్కడ చాలా బెటర్ ఉంది పరిస్థితి. మీరు మిగిలిన దిగిలు కానీ చూస్తే అసలు ఇది నివాస యోగ్యమైనా, ఇక్కడ ఎట్ట బతుకుతున్నారు అనిపిస్తుంది. అయినా కానీ ఇక్కడ కమిషనర్ గారు ఉన్నారు, మీరు ఇన్ఛార్జ్ కమిషనర్ గారు సార్, ఈ కమిషనర్ గారు మీరు రెగ్యులర్గా ఇది బాగుంది కాబట్టి పెద్ద ఖర్చు కాదు కాబట్టి ఈ జంగిల్ క్లియరెన్స్ చేసి రెగ్యులర్గా దీన్ని ఎవరన్నా ఒక స్టాఫ్ని మీరు డెప్యూట్ చేయండి, వారానికన్నా వచ్చి ఒకసారి క్లీన్ చేసుకునేటట్టు. ఈ కాలనీలో మా టిడ్కో కాలనీకి ఏంటంటే సార్, ఈ కాలనీలు పెద్దవి సార్, ఈ కాలనీ వచ్చి 26 ఎకరాలు స్థలం ఉన్నది. దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత టిడ్కో మీద ఎంత ఉందో ఈ సంబంధిత మున్సిపాలిటీ కూడా అంతే రెస్పాన్సిబిలిటీ ఉంది. సో మీరు దీన్ని కొంచెం చూసి దీన్ని టిడ్కో ఈ జంగల్ క్లియరెన్స్ చేయించండి అమ్మా. ఈ ఏదైతే ఈ చెట్లు కొట్టేసి చేయడం జంగల్ క్లియరెన్స్ అంటాం, అదొకటి. కరెంటు స్తంభాలు, లైట్లు, ఈ మూడు.
టిడ్కో కాలనీ యొక్క వాటర్ సప్లై కోసంగా 8 నంబర్ల బోర్లు వేసాం. ఒక 100 KL sump ఉన్నది, ఇంకొక 350 KL sump ఉన్నది. యాక్చువల్గా నేను కొత్తగా వచ్చి నాకు అవగాహన లేకుండా ఉండింది. వీళ్ళు ప్రతిరోజు సాయంకాలం నుంచి నీళ్లు ఇస్తున్నారు. నేను నిన్న ఇన్స్పెక్షన్ చేసినప్పుడు టైమింగ్స్ మార్చమని చెప్పాము. మీకు రేపటి నుండి ఉదయం 5 గంటల నుండి 6:30 వరకు, సాయంకాలం కూడా అలాగే 6 నుంచి
రేపు ఉదయం 5 నుంచి 6:30 దాకా, రేపు కాకపోతే ఎల్లుండి 2 రోజుల్లో ఉదయం 5 నుంచి 6:30 దాకా, అలాగే సాయంత్రం 6 నుంచి 7 దాకా నీళ్ళు వస్తాయి, తాగునీళ్ళు వస్తాయి. సో ఒకవేళ మీకు ఎవరికైనా ప్రాబ్లం ఉంటే రాజేంద్ర గారు, ఆయన నంబరు కోటేశ్వరరావు గారు, సారీ క్షమించండి కోటేశ్వరరావు గారు, 918
27
27
37
37 918 27 37
107.
107. మళ్ళీ ఒకసారి చెప్తాను.
1 8 1 9 9 9 1 8 9 1 8 2 7 3 7 1 0 7.
సో మా కోటేశ్వరరావు గారు మీకు నీళ్లు ఇస్తామని చెప్పారు. అలాగే సమస్య ఇవే చెప్తుంటారు, సార్ మాకు తాగునీరు లేదు, మాకు కరెంట్ ఉండట్లేదు, ఈ కరెంటు లేనందువల్ల సాయంత్రాలు అయితే ఇక్కడ అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి, చాలా ఇక్కడ తాగడము మిగిలిన ఇటువంటివి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తున్నది. సో దీన్ని కూడా మీరు కొంచెం వీధి దీపాలు వెలిగేటట్టు చూడండి అని చెప్తున్నారు. సార్ మనం టిడ్కో కాలనీలో 2016లో చంద్రబాబు నాయుడు గారు, అప్పటి మున్సిపల్ శాఖ మంత్రులు నారాయణ గారు చాలా మంచి ఆలోచనతో పేదలకి నాణ్యమైన ఇల్లు, మంచి ఆహ్లాదమైన వాతావరణం. చూడండి రోడ్లు ఎంత బాగుంటాయో. మీకు ఇక్కడ డ్రైనేజ్ ఎస్టీపీ అంటే సూరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్లు, వాటర్ ఫెసిలిటీ, మీకు ఇక్కడ మంచి రోడ్లు, ఇవే కాకుండా మీకు కావాల్సిన ఫేర్ ప్రైస్ షాపులు వస్తున్నాయి, అలాగే మీకు కావాల్సిన సెక్రటరియట్ సచివాలయాలు వస్తున్నాయి. అన్ని విధాల అన్ని సౌకర్యాలతో నివాసయోగ్యంగా చేసే కాలనీలు నిర్మించాలని చెప్పి అప్పటి ప్రభుత్వం నిర్ణయిస్తే, తర్వాత వచ్చిన జగన్ ప్రభుత్వం దుర్మార్గంగా, చాలా దుర్మార్గంగా ఈ ఇళ్లని నిర్వీర్యం చేసి ఇక్కడ ఇల్లు అనుకున్నట్టు కానీ కంప్లీట్ చేసి మనం కానీ ప్రజలకు ఇస్తే మంచి పేరు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంకి వస్తుంది, చంద్రబాబు నాయుడు గారికి వస్తుంది అని చెప్పి ఒక దుర్మార్గమైన ఆలోచనతో వీటిని ముందరికి సాగనీయకుండా ఆపేశారు. ఇవాళ మీరు ఇచ్చే ఏదైతే కంప్లైంట్లు ఉన్నాయో చాలా వరకు ఏదైతే మాకు 2 బెడ్రూమ్ ఫ్లాట్ అంటే 430 చదరపు ఇల్లు కానీ 365 చదరపు ఇల్లు కానీ మేము డబ్బులు కట్టాము, మాకు ఇల్లు లేదు అని చెప్పి మీరు చెప్తున్నారు. ఎందుకంటే క్రితటి ప్రభుత్వము ఈ ఇళ్ళని ముందరకు సాగనీయకుండా ఆపేసి మీ అందరికీ అన్యాయం చేసింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు గారి నాయకత్వంలో, మా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అలాగే పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం వారి నాయకత్వంలో, మా మున్సిపల్ శాఖ మంత్రులు నారాయణ గారి ఆలోచనతో మేమందరము ఇవాళ ఒక గట్టి నిర్ణయం తీసుకొని ఎంత త్వరితగతిన ఈ ఇళ్ళని మనం అన్ని విధాలా పూర్తి చేసి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, ఎవరైతే ఆ రోజులో 25,000 కట్టారో, 50,000 కట్టారో వాళ్ళకి ఈ సంవత్సరం ముగించే లోపల మాకైతే చంద్రబాబు నాయుడు గారు జూన్ కల్లా వీలైన ఇల్లు కంప్లీట్ చేసి ఇండి అన్నారు. కానీ ఈ సమయాభావం వల్ల ఇంకా జూన్ అంటే 3 నెలలే ఉంది. మాకు ఇవన్నీ కంప్లీట్ చేయాలంటే టైం కావాలా. మేము ప్రతి ఒక్క టిడ్కో కాలనీ దగ్గరికి వెళ్ళి మీ యొక్క సమస్యలు తెలుసుకొని ఈ సమస్యల్ని ఏ విధంగా పరిష్కరించాలా, ముందర సమస్యలు ఏ సమస్యలు పరిష్కరించాలా, తర్వాత ఏం చేస్తాం అనే ఒక ఆలోచన తెలుసుకొని ఇవాళ మీకు ఏదైతే ఇల్లు మీ చేత డబ్బులు కట్టించుకున్నారో, అంటే ఇప్పుడే కొంతమంది చెప్పారు, మా సిస్టర్ చెప్పారు, మేము డబ్బులు కట్టాము, మా పేరు మీద లోన్స్ తీశారు, లోన్స్ తీసుకున్న తర్వాత మాకు ఇల్లు లేవు, మేము బయట బాడిగ ఇంట్లో ఉంటున్నాం, బ్యాంకు మేనేజర్లు మాకు ఫోన్ చేసి మీరు కట్టకపోతే మీ మీద యాక్షన్ తీసుకుంటాం, మీ సిబిల్ స్కోర్ పాడైపోద్ది అని బెదిరిస్తున్నారు, మా వెనకాల బ్యాంకు వాళ్ళు పడి ఉన్నారు అని చెప్పారు కదా. ఈ సమస్యకి మేము దీన్ని గుర్తించి, నేను ఎందుకంటే ఇప్పటికీ ఒక 25 పైన కాలనీలు పోతే పోయిన కాలనీలో అంతా ఇదే సమస్య అమ్మా. మేము చంద్రబాబు నాయుడు గారికి దృష్టికి తీసుకొచ్చాము. మీకు మరి మీ వరకు ఇంకా రాలేదంటే నేను కొంచెం ఆశ్చర్యపోతున్నా. గవర్నమెంట్ ఒక డిసిషన్ తీసుకుంది, ఏంటంటే డిసెంబర్ 31, 2024 దాకా బ్యాంకులకి ఏదైతే మీ ఈఎంఐలు ఉన్నాయో బాకీలు, ఆ మొత్తం డబ్బులు ఈ ప్రభుత్వమే కడుతుంది, మిమ్మల్ని కట్టనీయకుండా అని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. ఈ సభ దీంట్లో సార్ ఎమ్మెల్యే గారు చంద్రబాబు నాయుడు గారు 145 crores sanction చేశారు సార్. దీనికి మొత్తం ఎవరైతే ఈ విధంగా ఇల్లు డబ్బులు కట్టి వాళ్ళకి ఇల్లు ఇవ్వకుండా బ్యాంకులు మేము రుణం మీ పేరు మీద మేము ఆల్రెడీ ఇచ్చాము, మీరు 2 ఏళ్ళు అయిపోయింది, మీరు ఇప్పుడు కట్టాల్సిన సమయం వచ్చిందని చెప్పి ఎవరినైతే వెనకబడుతున్నారో అటువంటి వాళ్ళందరినీ వచ్చి బ్యాంకు మీ జోలికి రాకుండా డిసెంబర్ 31 దాకా ఎన్ని బకాయిలు ఉన్నాయో ఆ బకాయిలంతా కూడా ప్రభుత్వమే కడుతున్నది. మీకు అది పెద్ద రిలీఫ్. రెండోది, చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇంకొక అడుగు మొక్కేసి ముందరికేసి ఈ 365 చదరపు అడుగులు ఇల్లు, 430 చదరపు అడుగులు, ఎందుకంటే ఈ రెండు ఇళ్ళకే బ్యాంకు లోన్లు ఉంటాయి. వీటిని మీరు 6 నెలల లోపల కంప్లీట్ చేయండి. కంప్లీట్ చేసి అన్ని విధాలా దాన్ని నివాస యోగ్యం చేసి లబ్ధిదారులకి హ్యాండ్ ఓవర్ చేయాలా. ఇది చేయాలంటే ఎంత కావాలా అంటే మేము దాని మీద వర్కౌట్ చేసి ఇవాళ చేయడం అయింది. హడ్కో అనే కంపెనీ అది ప్రాసెస్లో ఉంది. అది రాగానే త్వరితగతిన ఈ పనులన్నీ ముగించడం, ఈ ఎవరైతే 365 చదరపు అడుగులు ఇళ్ళు ఉన్నాయో, 430 చదరపు అడుగులు ఇళ్ళు ఉన్నాయో, అంటే 2 బెడ్రూమ్ ఫ్లాటు, ఒక 1 బెడ్రూమ్లో కొంచెం పెద్దది, ఈ రెండు ఇళ్ళు కూడా ఫినిష్ చేసి లబ్ధిదారులకి నేను సభాముఖంగా మాటిస్తున్నాను.
ఈ సంవత్సరం 2025 సంవత్సరం ఎండింగ్ లోపల మీకు మీ ఇల్లు గృహప్రవేశం చేసుకునే విధంగా మీకు చేస్తామని చెప్పి సభాముఖంగా మాటిస్తున్నాను. ఇవి లాటరీ సిస్టంలో ఇచ్చిన పద్ధతిలో ఇచ్చారు ఇల్లు. ఏ విధంగా ఇచ్చారంటే లాటరీ ఎత్తి మీకు ఏది వస్తే దాన్ని అని. కానీ నేను మీ అందరి ముందరనే ఇక్కడ ఎవరైతే మున్సిపల్ కమిషనర్ గారు ఉన్నారో, మా టిడ్కో ఈ ఉన్నారో వాళ్ళకు ఒక విన్నపం చేస్తున్నా. అన్ని ఇళ్ళు ఆక్యుపైడ్ లేవు సార్. ఇక్కడ కొన్ని క్యాన్సిల్ చేసే పరిస్థితి వస్తుంది. క్యాన్సిల్ చేసి ఫ్రెష్ అలాట్మెంట్ చేసేటప్పుడు ఎవరైతే పై ఫ్లోర్స్లో ఉన్నారో వాళ్ళు ఆ ఫ్లోర్లోకి ఎక్కలేని పరిస్థితి, నిజంగా కూడా వాళ్ళకి ఏదన్నా అట్లా పైకి ఎక్కలేని పరిస్థితి ఉన్నప్పుడు ఇవ్వండి. ఓకే అమ్మా, మీ సమస్య ఇవాళకి ఇవాళకి పరిష్కారం కాదు, కానీ ఖచ్చితంగా కూడా మేము చెప్పాం కదా, ఈ సంవత్సరం ఆఖరికి అన్ని ఇళ్ళు కంప్లీట్ చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. ఆ అన్ని ఇళ్ళు కంప్లీట్ చేసినప్పుడు ఎవరెవరైతే నిజంగా లబ్ధిదారులు లేరో వాళ్ళ క్యాన్సిల్ చేసే పరిస్థితి ఉంది. దాన్ని మేము అందరం కూడా చూస్తున్నాము ఏ విధంగా అని. అప్పుడు మళ్ళీ ఎప్పుడైతే మీకు అప్పుడు మీ లాంటి వాళ్ళకి పై ఫ్లోర్లో ఉన్నారు, వాళ్ళు ఎక్కలేరు, వాళ్ళ గ్రౌండ్ ఫ్లోర్ ప్రిఫరెన్స్ మీద ఇవ్వండి. అలాట్మెంట్ రేషన్ పద్ధతి అంటే మీరు ఈ లాటరీ పద్ధతి కాకుండా నిజంగా వాళ్ళ యొక్క ఫిజికల్ పరిస్థితి చూసి దాని ప్రకారం చేయండి. ఒక మానవతా దృష్టితో, మానవతా దృక్పథంతో ఇవ్వమని చెప్పి సార్ మీరు కూడా దీంట్లో కొంచెం ఇంట్రెస్ట్ తీసుకోండి ఎమ్మెల్యే గారు. ఈ బెల్ట్ షాపులు వచ్చేసినాయి, మేము రాత్రి అయితే ఆడవాళ్ళు ఇక్కడ ఉండలేకుండా ఉన్నామని ఈ పరిస్థితి చాలా దగ్గరలో చూసామమ్మా. మేము హోమ్ మినిస్టర్ గారిని ఇక్కడ ఒక పోలీస్ అవుట్ పోస్ట్ పెట్టమని చెప్పి రిక్వెస్ట్ చేశాము. వారు దాన్ని డీజీపీ గారి దగ్గరికి పంపించున్నారు ప్రపోజల్. డీజీపీ గారితో ఫాలోఅప్ చేస్తున్నాం. అన్ఫార్చునేట్గా అంటే దురదృష్టవశాత్తు మేము పంపించి 10 రోజులైంది. డీజీపీ గారు రిటైర్ అయ్యి కొత్త డీజీపీ గారు వచ్చారు, హరీష్ గుప్తా అని చెప్పి మన రాష్ట్రానికి ఒక కొత్త డీజీపీ వచ్చారు. మరి వారి దగ్గరికి పోయి మరొకసారి విన్నపించుకోవాల్సిన అవసరం ఉంది. వారిని ఆల్రెడీ టైం అడిగితే 10వ తేదీకి తర్వాత రాండి, నేను కొంచెం బిజీగా ఉన్నాను, ఇప్పుడే కదా తీసుకున్నా అని చెప్పారు. సో ఫిబ్రవరి 10 తర్వాత పోయి ఈ విధంగా మేము ఏదైతే హోమ్ మినిస్టర్ గారికి ఒక విన్నపం ఇచ్చామో టిడ్కో తరఫున, ఆ విన్నపం కాపీ ఇచ్చి దీని మీద మీరు త్వరితగతిన యాక్షన్ తీసుకోండి, మాకు కొన్ని ఏరియాల్లో పోలీస్ అవుట్ పోస్ట్ అవసరం ఉంది అని చెప్పి వారిని కూడా కన్విన్స్ చేసి దాని మీద ఆయన ఓకే చెప్తే ఎస్పీ గారికి పంపించి ఎస్పీ గారితో ఫాలోఅప్ చేస్తాం. తొందరలోనే మీకు అవుట్ పోస్ట్ వస్తుంది. ఇంత లోపల ఇక్కడ ఎస్ఐ గారు ఏ స్టేషన్ కింద అయితే ఉందో ఇది రోజుకి ఒక 2-3 సార్లు బీటు తిరిగే విధంగా కొంచెం సార్, ఇది ఎందుకంటే law and order problem in TIDCO అనేది జనరల్గా అన్ని దగ్గర చూస్తున్నాం సార్. సో కొంచెం పోలీస్ గస్తీ ఎక్కువ ఉంటే ఆ గస్తీని మనం కొంచెం దానికి కూడా ఉపయోగం ఉంటుంది. పోలీసు వాళ్ళు రెగ్యులర్గా వస్తున్నారు పోతున్నారంటే ఈ అసాంఘిక కార్యక్రమాలు చేసేవాళ్ళు కొంచెం తగ్గుతారు. నాకు మీ నుంచి కూడా కొంచెం విన్నపం ఉంది, అసాంఘిక కార్యక్రమాలు చేసేవాళ్ళు ఎవరో కాదు, మనలో ఉన్న వాళ్ళే. మనం వాళ్ళకి చెప్పాలా ఇక్కడ చేయడానికి లేదు, చేస్తే ఈసారి మేము పోలీసుకి కంప్లైంట్ చేస్తాము. ఇది మంచి ఇల్లు, మంచి సముదాయము, అందరూ బాగుండాల్సిన కట్టడానికి ఇల్లు కాబట్టి ఇక్కడ కానీ మీరు అసాంఘిక కార్యక్రమాలు చేస్తే పోలీసులకు మేము చెప్పాల్సింది ఉంటుంది. మేము సార్ ఈ గారు పోలీస్ స్టేషన్ నెంబరు ప్రతి ఒక్క బ్లాక్లో నీట్గా పెయింట్ చేయించి ఇక్కడ కంప్లైంట్ చేయండి అని చెప్పి ప్రతి ఒక్క బ్లాకు ప్రతి ఒక్క ఫ్లోర్లో అవి పెయింట్ చేయించే విధంగా అర్జెంటుగా మన ఎన్సీసీ వాళ్ళకి ఇంకో మిత్రులు ఉన్నారు, వాళ్ళకి చెప్పండి. Thank you sir. మీకు ప్రతి ఒక్క బ్లాక్లో పోలీస్ స్టేషన్ నెంబరు కంప్లైంట్ చేయడానికి వాళ్ళ నెంబర్లు, హెల్ప్ లైన్ నెంబర్లు పెయింట్ చేయండి, పెయింట్ చేయించండి. మీకు ఎప్పుడన్నా కానీ ఏమన్నా ఇట్లా వస్తే ఆ నెంబర్కి చేస్తే వాళ్ళు ఇమీడియట్గా రియాక్ట్ అవుతారు. ప్రతి ఒక్క దాంట్లో మేము నెంబర్లు చేసి పెడతాం. ఓకే, సో ఈ విధంగా మీరు టిడ్కో కాలనీల సమస్య ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే మున్సిపల్ శాఖ మంత్రి శ్రీ నారాయణ గారు పేదలకి మంచి నాణ్యమైన అన్ని సదుపాయాలు, ఒక గేటెడ్ కమ్యూనిటీ, ఒక గృహ సముదాయము ఉండాల్సిన ప్రతి ఒక్కటి అన్ని వసతులు సమకూర్చి మనం ఇయ్యాలా అని చెప్పి ఒక మంచి ఆలోచనతో టిడ్కో అనే ఒక సంస్థని 2016లో స్థాపించారు. మేము టిడ్కో చైర్మన్ని ఇప్పుడు ఈసారి టిడ్కో సంస్థ యొక్క ఏంట్రా మా పని అంటే, గవర్నమెంటు ఇల్లు కట్టాలా అని డిసిషన్ తీసుకొని ఎక్కడ కట్టాలా, ఇదిగో వెంకటగిరిలో ఈ స్థలం ఉంది, ఈ స్థలం మేము ఇల్లు కట్టడానికి కేటాయించాము, దీంట్లో ఇల్లు కట్టి అన్నీ కంప్లీట్ చేసి ఇల్లు కట్టడమే కాకుండా ఇళ్లకు కావాల్సిన అన్ని మౌలిక సదుపాయాలు కూడా మీరు సమకూర్చి ఇళ్ళకి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేంత వరకు టిడ్కో సంస్థ యొక్క బాధ్యత. దీన్ని అదే తదనుగుణంగా అప్పట్లో సెంట్రల్ గవర్నమెంటు ఆంధ్రప్రదేశ్లో మొత్తం 7 లక్షల ఇళ్ళు అవసరం అని చెప్పి 7 లక్షల ఇళ్ళకి శాంక్షన్ చేస్తే మన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎంత భూమి ఉన్నది మనకు ఈ కాలనీలు కట్టడానికి అని చెప్పి ఒక సర్వే చేయించి మనకు ఉన్న భూమిలో 4,52,000 ఇల్లు మాత్రమే కట్టగలము అని చెప్పి 4,52,000 ఇళ్ళకి ఆ రోజు టెండర్లు కాల్ఫాల్ చేశారు. 39,500 కోట్ల ఖర్చుతో 2017లో 4,52,000 ఇల్లు కట్టించడానికి ప్రభుత్వం నిర్ణయించి రకరకాల సంస్థలకి కాంట్రాక్ట్లు ఇస్తే 2019లో ప్రభుత్వం మారింది. మారిన ప్రభుత్వం చేసినది ఏంటంటే, మేము ఈ టిడ్కో ఇల్లు అనేవి చంద్రబాబు నాయుడు గారి ఆలోచనతో వచ్చినాయి కాబట్టి మేము వీటిని ముందరికి తీసుకోపోము, వీటిని మేము కట్టము అని చెప్పి ఏ ఏ ఇల్లు అయితే 25% కన్నా తక్కువ మీరు చేసినారో వాటిలన్నింటినీ కూడా మీరు ఇంకా కట్టొద్దు, మీరు కట్టాల్సిన అవసరం లేదు అని చెప్పి రకరకాల సాకులు చూపించి 4,52,000 ఇల్లు ఏదైతే అప్పటి ప్రభుత్వం ఇచ్చిందో దాన్ని కుదించి 2,61,000 ఇళ్ళకి తగ్గించారు. అంటే దాదాపు 2 లక్షల ఇళ్ళు తీసేశారు అప్పటి జగన్ ప్రభుత్వం. తీసేయడమే కాకుండా ఏ లబ్ధిదారులు అయితే తెలుగుదేశం ప్రభుత్వం ఆ రోజు ఒక పద్ధతిగా చూసి శాంక్షన్ చేశారో వాళ్ళందరినీ క్యాన్సిల్ చేసి వాళ్ళ ఇష్టానుసారంగా ఇవాళ ఇల్లు మళ్ళా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇవాళ ఈ కారణం వల్లనే రకరకాల ప్రాబ్లమ్స్ మేము ఫేస్ చేస్తున్నాం. ఎవరికి ముందర మేము డబ్బులు కట్టాము, మా ఇల్లు క్యాన్సిల్ అయిందన్నారు. కొంతమంది మాకు ఇల్లు వద్దు, పక్కనే కాలనీ కడుతున్నారు, మీకు కనిపిస్తున్నది జగనన్న కాలనీ సెంటు భూమిలో అది ఇస్తారని చెప్పి ఇది వద్దని చెప్పి వెళ్ళిపోయి ఆ కాలనీలో ఇల్లు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. చాలా మంది లబ్ధిదారులు ఉండకుండా బాడీగోళ్ళు వచ్చి ఇక్కడ ఉంటున్నారు. మేము ఇవన్నీ కూడా ఒక అంచనాకు వచ్చి తొందరలో యాక్షన్ తీసుకోబోతున్నాం. ఈ గవర్నమెంట్ ఎవరైతే నిజమైన లబ్ధిదారులు ఇక్కడ లేరో, ఎందుకు వాళ్ళు ఉండట్లేదు, వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళకి నిజంగా అవసరం ఉందా లేదా, లేదు ఒకే మనిషి ఒక 10 ఇళ్ళు 20 ఇళ్ళు బినామీ పేర్ల మీద పెట్టుకున్నారా, ఇటువంటివన్నీ కూడా ఆడిట్ చేసి క్యాన్సిల్ చేసి నిజమైన లబ్ధిదారులకు వచ్చే విధంగా స్టెప్స్ తీసుకుంటున్నాం. ఇంకో 3 నెలలు 4 నెలల లోపల ఇవన్నీ కూడా చేస్తాం ఈ పనులు. దీన్ని ఆడిట్ చేయబోతున్నాం. అలాగే ఎవరైతే నిజమైన లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకు కూడా త్వరితగతిన ఈ 2 బెడ్రూమ్ హౌసెస్ కంప్లీట్ అయ్యేటట్టు హ్యాండ్ ఓవర్ చేయడానికి ప్రభుత్వం చాలా కంకణం కట్టుకుని చాలా గట్టిగా పనిచేస్తున్నది.
అదే కాకుండా ఎవరైతే ఇక్కడ ఉంటున్నారో ఈ ఇళ్లలో వాళ్ళ సమస్యలు కూడా బాగా తెలుసుకున్నాం. మీరు ఇప్పుడు ఏదైతే సమస్యలు మా ముందరికి తెచ్చారో ఆ ప్రతి ఒక్క సమస్య మాకు ఆల్రెడీ తెలుసు. దానికి ఏం చేయాలని చెప్పి ప్రణాళిక ముందరే ఉంది కాబట్టి నేను ధైర్యంగా మీ ముందరికి వచ్చి మీరేంటి మీ ప్రాబ్లమ్స్ చెప్పండి, నేను సమాధానం చెప్తానని చెప్పి ముందరికి వచ్చాను. సో ఒక ప్రణాళికబద్ధంగా ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వం కింద, మా పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం కింద, అలాగే మున్సిపల్ శాఖ మంత్రులు నారాయణ గారి నాయకత్వంలో, లోకల్ ఎమ్మెల్యే మా రామకృష్ణ గారి ఆలోచన విధానంతో ఈ ముందర తీసుకుపోయి మీ వెంకటగిరి ఏదైతే టిడ్కో కాలనీ ఉందో అన్ని హంగులతో అన్ని విధాల నివాసయోగ్యమయ్యేటట్టు మీకు ఒక సంవత్సరం లోపల తీర్చిదిద్దామని మాటిస్తూ మీ అందరినీ కూడా ఇంతసేపు కూర్చోపెట్టినందుకు మరొకసారి క్షమాపణ చెప్పుకుంటూ, ఒకవేళ అంటే ఈలేని పరిస్థితుల్లో మీరు ఇచ్చిన డబ్బులు వాపస్ అవుతాయి. ఓకే, సో లీగల్ హెయిర్స్ అంటే లీగల్ హెయిర్స్ అంటే మీ వారసులు ఎవరైతే ఉంటారో ఆ చనిపోయిన వాళ్ళ వారసులకి ఇస్తాను. Okay, thank you very much అండి. ఆల్రెడీ ఎమ్మెల్యే గారు మీ గురించి చెప్పారు. మీకు ఇక్కడ పని చేసుకునే విధంగా ఏదైనా ఒక సదుపాయం కల్పించి ఇక్కడే ఉండి ఇక్కడే మీ మగ్గాలు పెట్టుకొని ఆ మగ్గాలు ఆడిచ్చే విధంగా చేసే విధంగా సదుపాయం చేస్తామని అడిగారు. స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అనే కార్పొరేషన్ ఉంది. స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కింద చేనేత మీరు చేసుకునే వాళ్ళు కాకుండా ఇంకెవరికైనా ట్రైనింగ్ కూడా ఇస్తామంటే ట్రైనింగ్ ఇప్పించి ఇక్కడే మీరు ఉండి పని చేసుకునే విధంగా ఖచ్చితంగా కూడా ఆ మార్గం చేస్తా ఉండి నేను ఇప్పుడే దాని గురించి మాట్లాడి ఆల్రెడీ మీ సమస్య నాకు ఇక్కడికి వచ్చే ముందరే చెప్పారు. సో ఆ సమస్య పరిష్కరించే విధంగా మా ఈ గారితో మాట్లాడి మీరు ఈ గారిని ఒక వారం తర్వాత కలవండి, ఖచ్చితంగా మీకు పని చేసిన వారు.
చుట్టూ ఈ జిల్లేడు చెట్లు మొలిచిపోయి ఉన్నాయి. ఆ జిల్లేడు చెట్లు కొంచెం విమర్శ చేసి వాటిని కొట్టించి ఇక్కడ లైన్ పెట్టారు సార్. కొన్ని కొన్ని ఇక్కడ ఇబ్బందులు ఉన్నాయి. కొన్ని ఇండ్లకి వర్షాలు వచ్చి ఉరుస్తున్నాయంట, ఇలాగ చెప్పుకుంటారు. నీళ్లు కొన్ని మందికి రాలేదంట, ఇలాగ చెప్పుకుంటున్నారు సార్. ఇక్కడ ఎక్కువ ఇంట్లో ఉండే వాళ్ళంతా అది సార్.
మీరు ఇక్కడ ఒక శ్మశానం చేసేదానికి మంచినీళ్ళు ఒకటి, ఈ జంగల్ క్లియరెన్స్, ఇక్కడ అయితే చెట్లు ఏదో బాగా ఉన్నాయో వాటి జంగల్ క్లియరెన్స్ మీరు అడిగిన దానికి నేను ఇప్పుడే చెప్తాను.
ఆ చెట్లు అంతా చుట్టూ జిల్లేడు చెట్లు మొలిచి సార్. అదే సార్.
నేనండి ముందర నేను మీ ప్రశ్నకి సమాధానం చెప్తాను.
ఇంకేదైనా ఉంటే మాట్లాడండి సార్. ప్రజలు
ఇవి రాసుకుంటే నేను
ఇక్కడ లైట్లు కూడా సార్, ఇక్కడ కరెంటు లైట్లు, ఇది లైట్.
లైట్లు రైట్ విన్నాము. ఇంకా నెక్స్ట్ ఇంకెవరన్నా మాట్లాడితే మీరు ఎక్కడ ఈ ఫ్లాట్ నెంబరు
10.
10వ నెంబర్లో ఏ 10లో 4 అంతస్తు వచ్చింది.
ఏది ఏ బ్లాక్ లో? ఏ బ్లాక్ లో ఫోర్త్ చూడండి.
ఎక్కలేను దిగలేను సార్, అట్టే పెట్టేస్తున్నాను. నేను బాడిగింట్లో ఉన్నాను.
అయితే అది కొంచెం ఇటువంటి సమస్యలు సీరియస్ గా తీసుకోండి, రాసుకోండి. అట్లే అమ్మా.
పింఛన్ లేదు సార్, నాకు 70 వయసు. కానీ ఆధార్ కార్డులో అప్పుడు జగన్ ఏమంటే 55 ఉండాది, 60 వస్తే ఇస్తానన్నాడు. ఇప్పుడు 60 వచ్చేసింది, కానీ పింఛన్ కూడా ఇంకా రాలేదు సార్ నాకు.
అది పింఛన్ల గురించి తర్వాత మాట్లాడదాం. మీ సమస్య ఏదైతే ఉందో మీకు మూడో ఫ్లోర్ లో ఉన్నారు, నాలుగో ఫ్లోర్ లో ఉన్నారు.
4వ ఫ్లోర్లో ఇచ్చాను సారు.
ఫ్లోర్లో వచ్చింది సార్ మాకు. పైకి ఎక్కి
ఈ block number
block number 12 sir.
12 block
T10.
B10, T అంట, T10.
T10 sir. Sir వయసు 60 సంవత్సరాలు సార్ నాకు. 60 సంవత్సరాలు పైన నాలుగో ఫ్లోర్లో ఇస్తే ఎక్కి దిగలేకుండా ఉన్నాం సార్ మేము. అది మా సమస్యలు. చాలా మంది ఈ సమస్యతోనే బాధపడుతున్నారు సార్.
A26 G6లో ఉన్నాము.
Savitri A26 G6.
మాకు నీళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంది సార్.
డ్రింకింగ్ వాటర్, తాగునీళ్ళే కదమ్మా.
సార్, మాకు ఈ కాలు బాగలేదు సార్. నాకు అవుట్ కాలు నాలుగు అంతస్తులు ఇచ్చారు. 21 7 టీ.
నా పేరు శిరీష సార్. నాకు డబుల్ బెడ్రూమ్ 50,000 కట్టాను సార్. ఫస్ట్ కట్టాను సార్. ఇంతవరకు ఫ్లాట్ లేదు, ఏమీ లేదు.
డబ్బులు కట్టారా మీరు?
కట్టాను సార్. సార్ డీవులు కూడా ఇచ్చినాను sir.
అది పర్లేదమ్మా, double bedroom flat.
Double bedroom flat sir. ఇంతవరకు ఏది స్థలమే లేదు, ఫ్లాట్ లేదు, ఏమీ లేదు సార్.
ఆమె పేరు రాసుకోండి.
8 A25 T8 room allot అయింది మాకు ఇల్లు సార్.
A T8.
మాకు రూమ్ అలాట్ అయింది కానీ మేము చేనేత కార్మికులం సార్. మేము చేనేత కార్మికులు చాలా మందికి ఇచ్చున్నారు. కానీ వాళ్ళకి బ్రతుకు తెరువు ఏం లేక, వేరే పనులకు పోలేక, ఆ ఇంట్లో మగ్గం పెట్టుకునే దానికి, వీవింగ్ పెట్టుకునే దానికి వసతి లేక అన్ని విధాలుగా బాధపడుతున్నారు. చాలా మందికి T8లోనే వచ్చినాయి సార్. అయ్యే అంటే నాలుగో ఫ్లోర్లో వచ్చున్నాయి. అవి అనేక సమస్యలుగా ఉంది. ఇంతకు ముందు సార్ దృష్టికి కూడా తీసుకెళ్ళాం మేము మా సమస్యల గురించి. సరే దాన్ని పరిశీలిస్తామని చెప్పారు. అందువల్ల మీరు దయచేసి దీనికి సంబంధించి మా బ్రతుకు తెరువు, మాకు ఆ జీవనోపాధి లేకపోతే మేము మాకు వేరే పనులు చేతకావు సార్ మాకు. అందువల్ల మీరు దయవుంచి మా మీద.
రాసుకోండి వీవర్స్.
3 అదే మూడో అంతస్తులో వచ్చింది. నా పేరుతో లోన్ వచ్చేసింది. నన్ను కట్టమని వేధిస్తున్నారు. చూడండి ఆధారాలు కూడా. నాకు లాయర్ నోటీస్ కూడా వచ్చింది.
అమ్మా
నెల నెల 4600 నా అకౌంట్ లోంచి కట్ అవుతుంది.
ఒక్క
అర్జీలు ఇచ్చున్నాను, ఇంతవరకు ఇల్లు రాలేదు నాకు. మా బాబాయ్ కూడా దగ్గరుండి పెట్టించాడు, మంకు ఆనందం. మా బాబాయ్ 2 సార్లు పెట్టించాడు, అయినా కానీ ఇల్లు రాలేదు నాకు. ఈ నెల నెల బాడుగులు కట్టుకొని చూసుకోవాలంటే నేను ఒంటరి మనిషిని, వచ్చే పని చేసుకోవాలి, తినాలి, ఇల్లు బాడుగులు కట్టుకోవాలి. చాలా సార్లు కావాలంటే మా బాబాయ్ని కూడా అడగండి, ఆయన చాలా 2-3 సార్లు పెట్టించాడు.
ఇప్పుడు మీరు ఎక్కడ ఇప్పుడు మీ అందరికీ
Sheikh Gulzar,
రాసుకోండి. Flat number.
Flat number 21 sir.
Okay.
Block పైన
Block
21 block.
నేను చూసుకుంటాను. ఒక 2 minutes కూర్చొని మాట్లాడతాను.